ఓటు హక్కు వినియోగించుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి రాష్ట్రానికి ఓటర్లు పోటెత్తుతున్నారు. రాష్ట్ర ప్రజలు ఎక్కువగా ఉండే హైదరాబాద్ నుంచి ఓటర్లు తరలివస్తున్నారు. దీంతో హైదరాబాద్లోని బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు కిక్కిరిసిపోయాయి. హైదరాబాద్ నుంచి AP వచ్చే వాహనాలతో విజయవాడ జాతీయ రహదారిపైన రద్దీ నెలకొంది. హైవేపై పలుచోట్ల ట్రాఫిక్ జామ్ అవుతోంది. మరోవైపు ఇప్పటికే రిజర్వేషన్లతో బస్సులు, రైళ్లన్నీ బెర్తులన్నీ నిండిపోయాయి. రిజర్వేషన్ చేసుకుని వారు బస్సులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసి ఇబ్బందులు రాకుండా చర్యలు తీసుకుంటామని ఆర్టీసీ అధికారులు చెప్పినా క్షేత్రస్థాయిలో మాత్రం ఆ దిశగా అడుగులు పడటం లేదు. దీంతో బస్టాండ్ ప్రాంగణంలోనే ప్రయాణికులు గంటల తరబడి పడిగాపులు కాస్తున్నారు.
బస్సులు వేస్తానన్నారు, ఆ నమ్మకం మీద ఏమీ చేసుకోలేదు. ఇక్కడేమో టికెట్లు లేవు, అన్ని రిజర్వేషన్లు ఏమున్నాయి ఏమో అదే ఎదురు చూస్తున్నాం. ఇప్పుడు ఏయో బస్సులు ఉంటాయి అన్నారు కౌంటర్ కాడ.
జంగారెడ్డిగూడెం మండలం తాడువాయండి. హోటల్కి వెళ్తున్నామండి, బస్సులు లేవు, చాలా ఇబ్బంది పడిపోతున్నాం.
ఎప్పుడో ఆరు గంటలు.
మేము అందరం వాచ్మెన్ చేస్తామండి.
మొత్తం ఎంత ఆంధ్ర అండి.
ఇక్కడ మొత్తం నాలుగు ఐదు ఫ్యామిలీలు ఉన్నామండి.